మన మహారాష్ట్రలో నాలుగు వందల రూపాయలు లేబర్ కాస్ట్ అయితే పర్ డే, ఇక్కడ పన్నెండు వందలు.
నిర్మల్ జిల్లా బాసరలో ఈ నెల ఇరవై మూడున జరగనున్న వసంత పంచమి వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. సోమవారం ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్తో కలిసి ఆలయ కార్యనిర్వాహక అధికారి కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తుల రద్దీని ముందుగా అంచనా వేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలన్నారు.
మాట్లాడడం జరిగింది.
సబ్ కలెక్టర్ గారు, వివిధ శాఖల నుంచి వచ్చిన ఆఫీసర్సు, కొత్తగానే ఎలక్ట్ అయిన గ్రామ సర్పంచ్ అందరు ఈరోజు రివ్యూ తీసుకుని ఉన్నది. ముఖ్యమైన ఉద్దేశం అంటే భక్తులకు ఎటువంటి
తీసుకొని ఇది పని చేయాలి, ఇది కోరుతున్నాను. మీ అందరికీ కోఆపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. యాజ్ అ టీమ్ పని చేయండి. మన ఎంత ఈ ఫెస్టివల్లో మనందరూ ఒక టీం లాగా పని చేయాలి. వివిధ శాఖ ఏమేం పని చేయాలి ఆల్రెడీ డీటెయిల్గా మాట్లాడడం జరిగింది.
సబ్ కలెక్టర్ గారు, వివిధ శాఖల నుంచి వచ్చిన ఆఫీసర్సు.